అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మీ అందరికీ తెలుసు, ఈ యొక్క నేరడిగొండ గ్రామంలో ఇంత పెద్ద శివాలయం ఉందంటే దానికి ముఖ్య కారకులు కట్టించినటువంటి ప్రదాత అయినటువంటి సుధాకర్ రెడ్డి దంపతులు వారి యొక్క కుటుంబానికి ప్రత్యేకంగా మనందరి తరఫున చప్పట్లతో స్వాగతం. ఎందుకంటే ఇంత పెద్ద దేవాలయాన్ని మనం నిర్మాణం చేసి మనందరికీ దర్శనాన్ని చేపిస్తున్నటువంటి వారు కాబట్టి నిజంగా ఆయన ఎప్పుడు చూసినా కానీ దైవ కార్యంలోనే శబరిమాత కార్యక్రమాలు ఉండాలి, ఇక్కడ ఏదైనా దైవ కార్యక్రమం ఉండాలి, దాంట్లో ప్రతిదానికి ముందున్నటువంటి సుధాకర్ రెడ్డి అన్న గారికి మరోసారి అభినందన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తమ్ముడు రవీందర్ రెడ్డి గారికి, స్వాముల వారికి, అదేవిధంగా ఎంపీపీ అయినటువంటి రాఠోడ్ సజ్జన్ గారికి, మాజీ సర్పంచ్ అయినటువంటి రమణన్న గారికి, తమ్ముడు దేవేందర్ రెడ్డి గారికి, గులాబ్ సింగ్ గారు, అదేవిధంగా నాగిరెడ్డి అన్న గారు, అదేవిధంగా మన కుమారస్వామి వారికి, మరోగా శబరిమాత భక్తులందరికీ నమస్కారాలు.